హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో video వచ్చేసి గుమగుమలాడే గుత్తి వంకాయ curry. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ గుత్తి వంకాయ curry ని ఇలా మసాలా పెట్టి curry చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ curry వేడివేడి అన్నంలో కానీ chappathi కానీ జీరా rice లో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో video లో చూపిస్తాను. video ని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే video లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు video లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ వరకు పల్లీలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు, అలాగే చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, చిన్న ముక్క అనాస పువ్వు, ఇలా ఇవన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక మూడు లేదా నాలుగు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ తీసుకొని మీడియం సైజుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని టమాటాలు కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి ఈ టమాటాలు కూడా వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈ టమాటాలు అనేది త్వరగా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా వన్ టు టూ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. కొంచెం ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోని వాటర్ తీసుకొని కొంచెం కల్లుప్పు అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి వంకాయల్ని ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా గుత్తిగా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా వంకాయలు కట్ చేసుకొని లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి వంకాయల్లో పురుగులు ఉంటాయన్నమాట, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ముందుగా సాల్ట్ పసుపు వేసిన వాటర్లో ఈ వంకాయలు వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు అనేది త్వరగా నల్లబడకుండా ఉంటాయి. అంటే కొంచెం కందిపోయినట్టు స్మెల్ వస్తాయన్నమాట, అలా స్మెల్ రాకుండా ఉంటాయి. ఇలానే మొత్తం మనం ఎన్ని తీసుకున్నామో అన్ని వంకాయలు కూడా ఈ విధంగా కట్ చేసి ఇలా సాల్ట్ పసుపు వేసిన వాటర్లో అయితే ఈ వంకాయలు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వంకాయలన్నీ కూడా వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసిన మసాలా దినుసులన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి.
అలాగే మనం ఆనియన్స్ టమాటోస్ కూడా ఫ్రై చేసాం కదా, ఇవి చల్లారిన తర్వాత ఇవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని చెప్పి వేసుకున్నాను, మీ దగ్గర అల్లం వెల్లుల్లిపాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అలాగే స్పైసీకి సరిపడా కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే చిన్న చింతపండు కూడా వేసుకొని మిక్సీలో మెత్తగా ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన వంకాయలు కూడా తీసుకోవాలి. ఇలా వంకాయలు తీసుకొని మనం మిక్సీలో గ్రైండ్ చేసిన ఈ మసాలా పేస్ట్ని మనం కట్ చేసిన వంకాయలో ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా వంకాయలో పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం కట్ చేసిన వంకాయలోకి ఈ మసాలా ముద్ద అనేది ఇలా పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సేమ్ ఇలానే మనం కట్ చేసిన వంకాయలు అన్నిటిలో కూడా ఈ మసాలా ముద్ద అయితే ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిగిలిన మసాలా ముద్దని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సేమ్ మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోవాలి, లేదంటే వేరొక ప్యాన్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మసాలా పెట్టిన వంకాయలు వేసుకోవాలి. ఇలా వంకాయలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వంకాయలు మొత్తం కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి మెల్లిగా కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే వంకాయలు మనకి పచ్చివాసన లేకుండా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. మూత పెట్టి అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఈ మసాలా పేస్ట్ అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఈ వంకాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి మళ్ళీ మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వంకాయలు అయితే ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా వంకాయలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిగిలిన మసాలా ముద్దను కూడా వేసుకోవాలి. ఇలా మసాలా ముద్ద కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు మూత పెట్టి వన్ టు టూ మినిట్స్ వరకు ఈ మసాలా ముద్దను కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. ఆల్రెడీ మనం ఆనియన్స్ టమాటాస్ కూడా ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఈ మసాలా ముద్ద అయితే ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ నా దగ్గర కరివేపాకు లేదని చెప్పి కరివేపాకు అయితే వేసుకోలేదు. ఇలా కారం వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలిపి ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ వరకు వేసుకుంటే సరిపోతుంది. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసిలా కలిపి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ curry దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే ఈ గ్రేవీ అనేది అడిగిన మాడిపోతూ ఉంటుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ curry దగ్గర పడేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా గుమగుమలాడే గుత్తి వంకాయ curry అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన శ్రావణి కరణం కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.